హాయ్ ఫ్రెండ్స్, ముందుగా రైతు మిత్రులందరూ కూడా నమస్కారం. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఇది పత్తికొండ eddula santha అనమాట. ఈ వారం ఎద్దులు ఏ విధంగా వచ్చినాయి అనేటువంటిది పూర్తి వివరాలు, అదేవిధంగా ఎద్దుల యొక్క ధరల విశేషాలు కూడా తెలుసుకోవడానికి అయితే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ రోజు సందడి ఏ విధంగా ఉంది, ధరల విశేషాలు, అదేవిధంగా ఆ జనాలు ఏ విధంగా వచ్చారు, ఎద్దులు ఏ విధంగా వచ్చాయి, ఏ సైజులో వచ్చాయి అనేటువంటిది పూర్తి విషయాలు అనేటువంటి వీడియోలు ఉంటాయి. ఈ వీడియో చివరి వరకు చూడండి. అయితే ముందు మీరు చూడొచ్చు అనమాట, ఎద్దులు అయితే ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. పూర్తిగా అన్ని ఎద్దులు అయితే కవర్ చేయడానికి అయితే ప్రయత్నం చేస్తాను ఈ ఒక్క వీడియోలోనే. ఈ ఈసారి భారీ సైజులో ఎద్దులు రావడం జరిగింది. చాలా రకరకాల ఎద్దులు వచ్చినాయి అనమాట. అంటే కిలారి టైప్ లో దేశపు ఎద్దులు, ఇంకా ఒంగోలు జాతికి సంబంధించినటువంటి ఎద్దులు, ఇంకా ఇలాంటి చాలా చాలా రకరకాల ఎద్దులు రావడం జరిగింది. అవన్నీ కూడా మీకు చూపించడానికి అయితే ప్రయత్నం చేస్తాను. మీరు ఖచ్చితంగా వీడియోకి ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీకు మరీ నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇది నేనేం మిమ్మల్ని ప్రెజర్ పెట్టను. ఒకవేళ వీడియో నచ్చితే ఖచ్చితంగా మీరే సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటారు. ఒకవేళ ఇంకా రీసెంట్ గా నేను ఎద్దుల ధరల విశేషాలను కూడా ఒక వీడియో చేశాను, అది కూడా మీరు మన ఛానల్లో వెళ్ళి చెక్ చేయండి. ప్రస్తుతం మీరు చూడొచ్చు అనమాట, ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి చూడండి.
మన ఎప్పటికి ఎంత డనాపురంకి ఎంత అయింది? డనాపురం నల్లమాసు డనాపురం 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 నానప్పుడు ఇచ్చాను. అయ్ నల్లమాసు ఇచ్చలే బుధవారం నా పట్ల.
ఎంత బుధవారం?
ఆ,
బుధవారం నానాపురం కదా?
ఆ, డనాపురం.
డనాపురం కదా ఎంత? ఒకటి తక్కువ.
తొంభై.
వావ్.
నోటీస్ తాడు ఆడునాడు ఉన్నాడు అంటాడు తాత.
ఏం ధర పెద్దనా?
ఒకటి నలభై చెప్తుంది.
ఒకటి నలభై ఐదు. మరి ఇది ఫ్రెండ్స్ ఈ వారం వచ్చినటువంటి ఎద్దులు, పత్తికొండ సంతలో వచ్చినటువంటి ఎద్దులు ఏ విధంగా అయితే కనిపిస్తున్నాయి. మరి వీడియోకి ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇక కొత్తగా నూతన కంటెంట్ తో మీ ముందుకు వస్తాను. ఇక ఈ కంటెంట్ కి బాయ్ బాయ్.